అహో నిబిడాంధకార బంధుర నిశీద సమయం నిశాచర నిరంతర నిరవధిక ఘోర దారుణ మారణ కృత్యంబునకు ఇదియా సమరహంబగు సమయం. ఎప్పట్టున నేనును నిశాచరుండునే కదా. కాకున్నా గాఢ నిద్రావస్థ ఎందుండవలసిన ఈ అర్ధరాత్రమున నాకు మాత్రమేలా నిద్ర రాకున్నది. గదా యుద్ధమును అక్రమముగా తొడలపై కొట్టబడి ఊరు భంగమై దుర్భర దుస్సహ దుస్థితి ఎందుండిన సుయోధన సార్వభౌముడు తన్నోరట పరచచుండిన నన్ను చేరదీసి మిక్కిలి ప్రేమాతిశయమున హక్కున చేర్చుకొని నేత్రంబుల అశ్రు బిందువులు రొలచుండా గద్గద స్వరంబున, గురుకుమార, నిన్ను నా సహోదరులో నొక్కనిగా నుంచి మిక్కిలి ప్రేమ మేర చూచుకొంటినే గాని అన్నిదా ఎన్నడనూ భావించి ఎరగను. అట్టి సోదరుల్లో నీ ఒక్కండో మాత్రమే నేడు నాకు తోడుగా మిగిలి ఉంటివి. నీవెంతటి సమర్థుండవో మరెంతటి శస్త్రాస్త్ర కోవిదుండవో నేనెరుంగుదును. నిన్నిదే నా సైన్యాధ్యక్షునుగా నియమించుతున్నాడు. అధర్మవర్తనులై నయవంచకులై మన వారిని దుర్భరం పాలు చేసిన ఆ పాండవాదవులను సంహరించి నా పగ చల్లార్చవలే. ఏ విధముగైనను ఆ దురాత్మలను అంతమొందించుడే నా లక్ష్యమని ఇదే నా హృదయుండై నా కర్మలను బట్టి ప్రాధేయపడుట నా హృదయమును మిక్కిలి కలిచివైచినది. అంతటా నేను, రారాజా, నీ వెన్నటికని నా సార్వభౌముడివే, ఇదే నీ ఆజ్ఞ చిరసా వంచి వెడవస్తున్నాను. నా సర్వశక్తుల మెరయ విజృంభించి అసురసుర పోరాడి అపాసము మనర్చి తీరేదా అని ప్రతిన ఎనర్చి తిని.
అది మొదలుగా నా కంటికి కునికే కరువాయి. యోచించి చూడ, కురురాజేంద్రుని పలుకుల యందు అవంతయును అసత్యము కానా రాకున్నది. సంగ్రామం ఆరంభమైనది మొదలు ఆ పాండవలములు అనర్చున్న అధర్మ కృత్యములన్నీ ఒక్కొక్కటిగా ప్రకటితమవుతున్నవి. రణక్షేత్రమున కురువృద్ధ పితామహునకు భీష్ముడు వృద్ధుండై ప్రణయకాల రుద్రుండై మధ్యాహ్న మార్తాండ తేజుండై శత్రు సంహారం గావించుతూ పరిభ్రమించుచుండ తత్తర బిత్తరైన పార్థుండు తన గాండీవమును చేజార్చుకుని దారి తెన్నులు గానరాక ఏ కృష్ణ ముకుంద మురారి అని ప్రార్థింప ఆయుధము పట్టనన్న వాసుదేవుడు సైతంబు చక్రాయుధమును చేబూని ఉదకట్ట కేలకు మాయోపాయమున ఆ శిఖండి నడ్డి పెట్టుకొని ఆ మహావీరుని అంపశయ్య కొదని గావించి తిరి. ఇక ఆచార్యుండు పగతి రచ్చరి వంద బండన పాండిత్యమును ప్రదర్శించుచు పై పైకి లంఘించి చండ ప్రచండుడై పోరాడి ఉండా సేనావాహమంతయు చల్లా చెదరై రణరంగముడై పరుగులెడా భుజస్వాలంబు కావించి కళ్ళెదుటి నిలిచిన గురుదేవుని కన్నెర్రగాంచి కబడికి సైతము కాలు చేతులు ఆడక కలవరపడచుండా అది గాంచిన యదు కుంజరుండు పాండవాగ్జునకు ధర్మరాజుని చేత అశ్వత్థామ హతః అని బిగ్గరగను కుంజరహ అనునది అతి మెల్లగా పలికింప నిశ్చేష్టుడై నిలిచిన్న గురుదేవుని కంఠమును దుష్టజమ్ముడు ఖండించే ధర్మరాజు నిజముగా ధర్మరాజే అనుకుంటేనే గాని ఇట్లు పనైతిని. ప్రశాంత చిత్తంబున ప్రాయో ప్రవేశ దీక్ష ప్రవీణ భూరిసేవుని సాత్వికి సంహరించే వీరాది వీరుడు రణరంగసూరుడు హరివీర భయంకరుడైన రాజేయుడు రణమున రణక్షేత్రమున భూమి యందు దిగబడిన తన రథ చక్రమును పైగెత్తుకుని క్రమమున నిరాయుధుడై నేలపై నిల్చున్న మహావీరుని ఆ అర్జునుడు దుర్మార్గంగా దూనుమాడే. ఎట్టి పయోముఖ విష కుంభ సదృశులకు పాండవదూలను సంహరించి రారాజుకు కురు సార్వభౌముని వాగ్దానం నెరవేర్చుకుని ఈ ధరణి తలంపున అశ్వత్థామ నామమున పిలిపించుకుందినే ఏమది? వృక్షంపై నుండి ఏదో నాపై బిందు రూపణ పడుచున్నది. ఏమిది? రుధిర బిందువా? వృక్షంపై నుండి రుధిర బిందువా? కాపోలంబుల బీలంగా నడుచున్నవే. అదిగో అది దివాంధము కాబోలును. నేత్రములు మెలమెల మెరయా నటినింటు కాంచుచు ఇద్దిరం తిరుగుచు కాకి పిల్లల కంఠములను కొరికి వేయుచు స్వైరవిహారమున బీభత్సమునర్చున్నది. అగట ఎంతటి దుస్థితి, మరెంతటి దమనీయ పరిస్థితి. నిశా సమయమున నిస్సహస్థితి ఉందన్న కాకోలంబులు అనేకమున్నను సమయము తమకు అనుకూలము లేనందున చేయునది లేక క్రియాశూన్యంపై విలపించుచున్నవి. ఓహో, ఇది అంతటి దైన్యమయ్యను. వందలాది కాకోలంబులను తమ పిల్లలను కాపాడుటకు ఒక్క దివాంధము నిరోధించలేక విలపించుచున్నది. ఈ దివాంధము తన చర్యల ద్వారా మాకేదియో సందేశం పంపుతున్నట్లున్నది. ఆ సందేశమేమై ఉండును? బోధపడుతున్నది. ఈ దివాంధమనొచ్చు కార్యము శత్రువును సంపన్న వాంఛ బలముగా ఉన్నప్పుడు నేను మాత్రం ఇట్లా ఎలా చేయరాదు? అవును, జగోనాత్మక వేగి రమ్మని ప్రతీకారము గావించి రారాజుకు కురు సాంబను వాంఛితము నివేత్తమని నన్ను హెచ్చరించినట్లున్నది. అవును, శత్రువును సంపన్న వాంఛ బలనీయముగా ఉన్నప్పుడు నేను మాత్రం ఇట్లా ఎలా చేయరాదు? అది జ్ఞానము లేని అల్పజీవి. మరి నేను వేద వేదాంగ శాస్త్రములు అందించిన పండితుడనే, సకల విద్యాశాస్త్ర కోవిదుడనే, పదుగురికి చెప్పదగిన వాడినే, న్యాయాన్యాయములు క్షుణ్ణంగా పరిశీలిన వాడినే, గురు కుమారుడినే. అట్టిది స్వయముగా నేనే ఈ అధర్మనకు పాల్పడుట పాడియొద్దునా? ధర్మ ధర్మములు ఇరుపక్షవారు సమానంగా పాటింపలే గాని పైడి వర్గం వారు అధర్మంకు పాల్పడుచుండా వారికి లేని ఈ ధర్మ ధర్మ విచక్షణ నాకు మాత్రమేలా? పాలు తప్పి ప్రార్థించునా పాండవాదులను ఏమి చేసినా తప్పు ఉండదు. నా సందేహములని పటాపంచలైపోయినవి. అధర్మ మార్గమున విజయం నాశించిన అధర్మ కుతంత్రమును కుతంత్రంతోనే జయించవలేను, అధర్మను అధర్మంతోనే ఎదుర్కొనవలే.
ఓహో దివాందమా, నాకు కర్తవ్యమును బోధించి కార్ముఖిని గావించిన ఆ నీకిదే మహాభివాదం. ఇప్పుడే ఈ దిశ అంటే ఆ పాండవ శిబిరను ప్రవేశించదా. అధర్మ మార్గమున విజయమును ఆశించి ఆదమర్చి నిద్రిస్తున్న ఆ పాండవాదులను గొంతుకలు ఉత్తరించి ఆ వేడి రక్తమున నా వారి ఖడ్గమున ఆ స్వామికి విజయమున చేసిందా. రాజా రాజకంఠీరవ కురు సార్వభౌమ, నీకిచ్చిన వాగ్దానము నెరవేర్చుకున్నటకై ఈ సేనాని కదలి వచ్చుతున్నాడు. హరిహర వీరుడై విజృంభించి నీ యొక్క వాగ్దానం నెరవేర్చదా. విజయమును గైకొని మరలి వచ్చదా. విజయలక్ష్మి తరలి వచ్చదా. మరలి వచ్చదా, మరలి వచ్చదా.